హాయ్ అండి, నేను మీ జయశ్రీ. ఈరోజు మన ఛానల్ రెసిపీ పుదీనా నిల్వ పచ్చడి. ఎండతో పని లేకుండా ఏ టైంలోనే పచ్చడి పెట్టుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొలతలతో ఒకసారి చేసి చూడండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పచ్చడి పెట్టుకోవడానికి రెండు పెద్ద ఫ్రెష్ పుదీనా కట్టలు తీసుకొని ఆకులు వలుచుకొని శుభ్రంగా కడిగి పొడి పట్టు పైన ఫ్యాన్ గాలి కింద తడంతా పోయేంత వరకు ఆరబెట్టుకోవాలండి. చూడండి, ఇలాగ పుదీనా చక్కగా తడంతా పోయి ఆరిపోయిన తర్వాత ఒక చిన్న గిన్నె లేదా గ్లాస్ కొలతో ఐదు గిన్నెల దాకా కొలిచి తీసుకోండి. ఇలాగ మనం అన్ని కొలత ప్రకారం తీసుకోవడం వల్ల ఉప్పు, కారం, చింతపండు పర్ఫెక్ట్గా సరిపోతాయండి. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. తర్వాత ఐదు కప్పుల పుదీనాకి కరెక్ట్గా అదే కప్పుతో పావు కప్పు చింతపండు తీసుకొని బాగా మరిగించిన వాటర్లో వేసుకొని నానబెట్టుకోండి. చింతపండు నానేలోపు మనము ఆవుపిండిని ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక మంటను లో ఫ్లేమ్లో పెట్టి వన్ టీ స్పూన్ మెంతులు వేసుకొని మెంతులు బాగా ఎర్రగయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇలాగ మెంతులు బాగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత టూ టీ స్పూన్స్ ఆవాలు వేసుకొని ఆవాలు చిట్టుపట్లాడేంత వరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలాగా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లో తీసుకొని ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకోండి. తర్వాత మనం పుదీనాన్ని వేయించుకుందామండి. దీనికోసం స్టవ్ మీద ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే పుదీనా తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు దాకా పల్లి నూనె తీసుకొని నూనె బాగా వేడయ్యాక పుదీనాన్ని వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇలా పుదీనా బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. పుదీనా బాగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి తీసుకొని కోర్స్గా గ్రైండ్ చేసి రెడీగా పక్కన పెట్టుకోండి.
మనం పుదీనా వేయించుకున్న ప్యాన్లోనే చింతపండు గుజ్జును ఉడికించుకుందామండి. దీనికోసం మనం ఏ కప్పుతో అయితే పుదీనాను కొలుచుకుంటున్నామో అదే కప్పుతో పావు కప్పు దాకా వేరుశనగ నూనె వేసుకోండి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు, పావు కప్పు సాల్ట్, పావు టీ స్పూన్ పసుపును వేసుకొని ఈ చింతపండు గుజ్జును బాగా ఉడికించుకోండి. ఇలా చింతపండు గుజ్జు బాగా ఉడికి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చింతపండు గుజ్జును పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మనం ఈ పచ్చడి కోసము తాలింపు రెడీ చేసుకుందామండి. దీనికోసం స్టవ్ మీద ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే పుదీనా తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు దాకా పల్లి నూనె తీసుకొని వేసుకోండి. వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడేందుకు ఫ్రై చేయండి. ఇలాగ ఆవాలు చిటపట్లాడిన తర్వాత పది లేదా పదిహేను వెల్లుల్లిపాయలు, నాలుగు ఎండుమిరపకాయలు, కొద్ది కరివేపాకు వేసుకొని ఈ తాలింపును బాగా వేగనివ్వండి. ఇలా తాలింపు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపును పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మనం ఊరగాయని కలుపుకుందామండి. దీనికోసం మనము చింతపండు గుజ్జును ఉడికించుకున్నాం కదండి. ఇలా చింతపండు గుజ్జు బాగా ఆరిపోయిన తర్వాత దీనిలో మనం కోర్సుగా గ్రైండ్ చేసుకున్న పుదీనాను వేసుకోండి. తర్వాత మనం ఏ కప్పుతో దాన్ని కొలుచుకుంటున్నామో అదే కప్పుతో అరకప్పు దాకా కారము, మనం ఆ పిండిని రెడీ చేసుకున్నాం కదండి, అది కూడా వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఇలాగ మొత్తం కారము ఆవపిండి కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న తాలింపుని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయండి.
చూడండి, ఎంతో నోటి కమ్మగా ఉండే పుదీనా నిలవ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి ఒకరోజు ఊరిన తర్వాత మనం సాల్ట్ తక్కువైతే కొంచెం యాడ్ చేసుకొని గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. ఈ నిలువ పచ్చడి మనము బయట స్టోర్ చేసుకుంటే టూ మంత్స్ ఫ్రెష్గా ఉంటుందండి. అదే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సిక్స్ టు సెవెన్ మంత్స్ ఫ్రెష్గా ఉంటుంది. అంతే అండి, నోటికి కమ్మగా ఎంతో ఈజీగా పుదీనా నిలవ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి అన్నము టిఫిన్స్లోకి చాలా చాలా బాగుంటుందండి. మీకు ఈ పుదీనా నిలవ పచ్చడి రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ నాతో కూడా షేర్ చేసుకోండి. మనకు మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీ జయశ్రీ.
Amma Cheti Vanta Official కమ్మని రుచులు సువాసన ఆ టేస్టు ఆ రుచి అంతా కలిసి చక్కని ఆవిష్కరణ. అదే మనకు నేర్పును, అది మధురంగా మారును. ఆంధ్ర వంటలు తెలంగాణ స్పెషాలిటీ.